నేనేంటంటే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే చక్రాలు ఉంటుంది కదా, సన్న పూస, అది చేస్తున్నా. ఏమేమి తీసుకున్నా అంటే ఒక ప్యాకెట్ నువ్వులు, ముప్పావు కేజీ శనగపిండి, పావు కేజీ బియ్యం పిండి. అంటే మనం పోస్ట్ చేయాలన్నప్పుడు శనగపిండి ఎక్కువ తీసుకొని బియ్యం పిండి తక్కువ తీసుకోవాలన్నమాట. వామేసాను, వాటరు, కారం, ఉప్పు, అంతే, పసుపు వేసాను. చూడండి, నువ్వులేసి మంచిగా కరకరలాడే చక్రాలు చేసాను, సన్నవి అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ చక్కల పిండి కలుపుతున్నాను అనమాట. చక్కలకి జీలకర్ర వేసాను, నువ్వులు వేసా, పిండి వేసాను, ఇదో పెసరపప్పు పచ్చెనపప్పు నానబెట్టాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీ వేసుకొని కలిపేసుకొని చెక్కలు చేసుకుని అయిపోయినాయి, రెడీ చేసాను. బాగా వచ్చినాయి అన్నమాట చెక్కలు, సూపర్గా నువ్వులేసి మంచిగా చేశాను అన్నమాట. ఇవేంటంటే కొన్ని బయట వేరే సాటుకు పంపిస్తున్నాను అన్నమాట, అందుకు చేస్తున్నా. ఇద్దు చక్రాలు, చెక్కలు, సున్నుండలు చేయడానికి పిండి రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు నెయ్యి వేసి సున్నుండలు నేనేంటంటే మిక్సీ పట్టాను అనమాట. బియ్యము కొంచెం పిడికడేసి ఇవన్నీ కడిగి, మినుములే మినుములే కడిగి ఆరబోసి వేయించి మంచిగా చక్కెర వేసి కలిపి పెట్టాను. కొంచెం పొడి పిండి కూడా తీసి పెట్టాను. వన్ ఇయర్ అయినా ఉంటుంది మనకి, ఇలా చేసుకుంటే వన్ ఇయర్ అయినా ఉంటుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు నెయ్యి వేసి సున్నుండలు కలుపుతున్నా. సున్నుండల పిండి అయితే ఇదో చేసి ముద్దలు పెడుతున్నా, చిన్న చిన్నగా మంచిగా. అన్ని డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకోవచ్చు. నేను యాలకులు, చక్కెర వేయించి ఇవన్నీ పొడి కొట్టి మిక్సీ వేసాను. వేసుకోవచ్చు కానీ కానీ నేను వేయట్లేదు. ఎక్కువ రోజులు ఉండాలి ఇవి కొరియర్ చేయడానికని. ఇది కొంత పొడి పిండి, కొంతేమో చుడుతున్నాను.